ఓం
పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథ ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
అస్యామేవ పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తోస్తితి భవంతు మహాంతో గృహ్ణంతు.
మహాంతో గృహంతో సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. ఓం వసోద్ధారాం జుహోతి వసోర్మేధారా సదశివా ఏకాహూయతే ఘృతస్య వా ఏకమేధారా రామక్రమోపేమనోపతిష్టత జుహోతి జోవార్జంతే జోవసోర్ధారా ఏవ సైవాస్మై తేజోపరంధే జోకామావై వసోర్ధారా కామానేవావరుంధే కామేవ ప్రాణస్యాన్నాద్యం.
ఆద్యాన
ఓం సర్వప్రాయశ్చిత హోమం హోష్యామి. ఓం భూర్భువస్వ స్వాహా ప్రజాపతయే నమః. శ్రీ విష్ణవే స్వాహా. శ్రీ పరమాత్మనే నమః. శ్రీ రుద్రాయ స్వాహా. రుద్రాయ విష్ణవే నమః. ఆద్యపాత్రముత్తరతో విధాయ ఉత్తర పరిషేచనం కృత్వా ఓం అగ్నేర్మ మంగస్తాః బ్రహ్మేర్మ మంగస్తాః సరస్వతేర్మ మంగస్తాః దేవసంగస్తావీః హోమాంతే యజ్ఞేశ్వర నమః. ఆద్యోపహార నైవేద్యం ప్రాణాయ స్వాహా, అపానాయ స్వాహా, వ్యానాయ స్వాహా, ఉదానాయ స్వాహా, సమానాయ స్వాహా, బ్రహ్మణే స్వాహా. ఆద్యోపహార నైవేద్యం సమర్పయామి. యస్మృత్యాదనామోక్షాదనో హోమక్రియాకర్మం సమర్పయామి. సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం మంత్రహీనం హుతాశన అనరాత్రతా సంకల్పిత హోమేన భగవాన్ సర్వానుగ్రహ సర్వం శ్రీ హోమేన భగవాన్ సర్వానుగ్రహ సర్వం శ్రీ యజ్ఞనారాయణ సుప్రీణాతు ప్రసన్నా వరదా భవంతు.
అక్షతలు
బాగా పితరస్సర్వానుత్తరే నిసృతేత.
ముగ్గురు తీసుకోండి, ముగ్గురు తీసుకోండి,
ముగ్గురు కొన్ని కొన్ని అక్షతలు తీసుకోండి సార్.
కొద్ది కొద్దిగా తీసుకోండి.
ఫస్ట్ మీరు, తర్వాత మీ ధర్మపత్ని, మీ అబ్బాయి. చెప్పేది వినండి. శ్లోకాన్ని పలుకుతూ జాగ్రత్తగా ప్రదక్షిణ చేస్తున్నాను.
మీరే చెప్పండి.
పలకండి.
నమస్తే.
నమస్తే.
నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ ఆహవనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయ ఉపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ కృష్ణో ఋషికేశ వాసుదేవ నమోస్తుతే. నిలబడండి. చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. బాగా ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే అగ్నిముఖావే దేవాహ అని చెప్తారు. అంటే మనం ఆహారం నోటి ద్వారా తీసుకుంటాం కదా, అలాగే దేవుళ్ళందరికీ ఆహారం ఎలా అంటే అగ్ని ద్వారానే ఆహారం తీసుకుంటారు. ఇప్పుడు మీరు చెప్పి మంత్రం చెప్పి ఏదైతే వేశారో ఇక్కడ మనకు కాలిపోయినట్టుగా కనపడ్డా కూడా అవన్నీ ధూమ రూపంలో ఆయా దేవుళ్ళకు చేరుతాయని చెప్తారు అన్నమాట. మీరు వంద రకాలు చేసి నైవేద్యాలు పెట్టచ్చు, ఆయనకు చూపిస్తాం, మనం తింటాం. ఇక్కడ ఏమిటంటే ఇక్కడ ప్రత్యక్షంగా ధూమ రూపంలో ఆయా దేవుళ్ళకు, అంటే ఈయన ఏమంటే హవ్యవాహనం అని కూడా పేరు. హవ్యవాహనం అంటే హవిస్సును తీసుకొని ఇచ్చేవాడు. కాబట్టి మీరు బాగా ప్రార్థన చేసుకుంటే మీ ప్రార్థనలు కూడా ఆయా దేవుళ్ళకు చేర్చి మనకి మంచి జరిగేటట్టుగా ఆయన సహకరిస్తారు. కాబట్టి బాగా ప్రార్థన చేసుకోండి. లోపల వేయద్దండి, ముందు వైపు వేసి నమస్కారం చేసుకోండి. ప్రార్థన కాబట్టి ముందు కాళ్ళ దగ్గర వేసి నమస్కారం చేసుకోవాలి. ఈరోజు ఉదయం నుండి గణపతి పూజ, పుస్తపుణ్యాహవచనం, కంకణధారణ, అలాగే ప్రధాన కలశ, ఆదిత్య నవగ్రహ, వాస్తు, ఇంద్రాది అష్టదిక్పాలక ఆవాహన తదితర కార్యక్రమాలు పూర్తి. గణపతి హోమం, లక్ష్మీనారాయణ హోమం, సద్యోజాత హవనం, నవగ్రహ హోమం, వాస్తు హోమం, ఆదిత్యాది నవగ్రహ హోమం తదితర పాటిగా మహాకాళ.
ఆపలేదు. ఓకేరా. Okay sir.
Kadapa జిల్లా మైదుకూరు పట్టణంలో ఆ, పోరుమామిళ్ళ రోడ్లో ఉన్న శ్రీ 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 అంకాళమ్మ పరమేశ్వరి దేవి దేవస్థానంలో ఇవాళ ఇరవై నాలుగవ వార్షికోత్సవ పూజలు చేశాము. ఆ, మొదట గణపతి హోమము, తర్వాత నవగ్రహ పూజ, ఆ తర్వాత సర్వదేవతా పూజ చేసి చండికా హోమం కూడా ఇవాళ ఆ, జ- జరిగింది గుడిలో. ఈ ఆ, అంకాళమ్మ దేవి గుడి మా తండ్రి గారైన శ్రీ ఆ, కసెట్టి నరసింహులు గారు, ఆయనకి ఆ, అమ్మ మీద చాలా భక్తి. ఆయన ఒక పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది ప్రాంతంలో ఆయనకి అమ్మవారు ఇట్లా గుడి ఆ, కట్టు కట్టించుమని ఆయనకి చెప్పినట్లు అనిపించి ఆయన ఇక్కడ మైదుకూరులోని పెద్దలందరితో సంప్రదించి అప్పుడు ఈ గుడిని ఆ, మళ్ళీ పునః ఆ, ఆ, ఇది ప్రారంభించారు. ఆ గుడి కోసం అమ్మవారి కోసము చేసినప్పుడు అమ్మవారి ఆ, ఆ, గుడి పక్కన చిన్న గుడి నుంచి మళ్ళీ ఒక ఆ, కుంభ కుంభంలోకి అమ్మవారి ఆ, శక్తిని అక్కడికి మార్చి మళ్ళీ గుడి ఆ, నిర్మాణం ప్రారంభమైంది. ఈ గుడి నిర్మాణానికి దాదాపు ఒక రెండు సంవత్సరాలు పట్టింది. ఆ, గుడికి ఆ, పెద్ద ఆ, పుష్పగిరి స్వామి ఆ, వారి ఆ, వా- వారు చెప్పిన విధానంగా అనుసరించి వా- వారు పంపించిన పూజారులతో అప్పుడు పునర్నిర్మాణం తర్వాత మళ్ళీ రెండు వేల ఒకటిలో ఆ, గుడి ఆ, అమ్మవారి పునఃప్రతిష్టాపన జరిగింది.
పుష్పగిరి.
వారు వచ్చి అప్పుడు ఐదు రోజులు పూజలు చేసి ఆ, అమ్మవారి పునఃప్రతిష్టాపన చేశారు. అప్పటి నుంచి అమ్మవారి వార్షిక పూ- పూజ ప్రతి సంవత్సరము ఈ వైశాఖ మాసంలో జరుపుతూనే ఉంటున్నాం. ముందు మా ఆ, తండ్రి గారు, తల్లి గారు శ్రీ కసటి నరసింహులు గారు, పార్వతి గారు వాళ్ళు చేసేవాళ్ళు. వారి తదనంతరం వారి కొడుకైన నేను ఆ, కసటి కిరణ్ కుమార్, వీణావాణి, మేము ఇప్పుడు ఆ పూజని ఆ, చేస్తున్నాము. మా బాబు ప్రణవ్ కూడా ఇవాళ మాతో పాటు ఉండి పూజ నిర్వహించాడు. అలాగనే అమ్మవారి జాతర ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి జాతర జరుగుతుంది. చాలా వైభవోపేతంగా జాతర జరుగుతుంది. ఆ జాతర టైంలో కూడా ఇక్కడ అమ్మవారికి అన్ని రకాల పూజలు ఇవన్నీ నిర్వహించి ఆ టైంలో బండలాగుడు కార్యక్రమాలు పోటీలు నిర్వహిస్తాం. గుడి ఆవరణలోనే ఈ పోటీలు నిర్వహించబడతాయి. ఆ గుడి ఆవరణలో నిర్వహించిన పోటీలకి మొదటి బహుమతి కూడా ప్రతిసారి మేము
ఇవ్వడం. అవును సార్.
ఇస్తాం, స్పాన్సర్ చేస్తాం. ఇట్లా వార్షికోత్సవ పూజ చేసిన ప్రతిసారి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమంలో కనీసం మూడు వేల నుంచి నాలుగు వేల మంది ప్రజలు, మైదుకూరు ప్రజలందరూ, చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చి అన్నదానంలో పాల్గొని బాగా విశేషంగా నిర్వహిస్తారు.
కలుపుతారా మీరు కానీ
అదే ఇప్పుడు అమ్మవారి ఆశీస్సులతో ఇంకా ఈ గుడిని ఇంకా డెవలప్ చేయాలని అయితే మా మా మాట్లాడుతున్నాం, సంకల్పించుకొని అది కూడా చేసే ఆలోచన అయితే ఉంది.
ఇక్కడ
ఈ అంకాలమ్మ పరమేశ్వరి మహిమ ఎలాంటిదంటే మాకు ఇంత శక్తినిచ్చి ఇట్లా ఈ కార్యక్రమం జరిపించడానికి అమ్మవారి ఆశీస్సులతోనే సాధ్యమైందని మేము భావిస్తున్నాము. మా తండ్రి గారు అప్పుడు ఇరవై ఐదేళ్ల పైగా ముందు సంకల్పించి చేసిన పనికి ఇప్పుడు మళ్ళీ కొనసాగించడం మాకు పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాము. అమ్మవారి దగ్గరకు వచ్చి కోరుకునే చాలామంది భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరుతాయని అని భావించి ఇక్కడికి వచ్చి మళ్ళీ మళ్ళీ అమ్మవారి దర్శనం చేసుకొని నమస్కరించుకొని వెళ్తారు. ఉభయ రాష్ట్రాల్లోనే కాకుండా తమిళనాడు నుంచి కూడా తమిళనాడు నుంచి కూడా కొందరు భక్తులు వచ్చి ఇక్కడ ఒక రోజు ఉండి పూజ చేసి వెళ్తా వెళ్తుంటారు. సో ఇది అమ్మవారి మహిమకి ఒక నిదర్శనం.
నిదర్శనం.
సో ఇక్కడ ప్రజలందరికీ కోరుకునేది ఏంటంటే అందరూ వచ్చి ఈ ఎప్పుడైనా జాతర కానీ వార్షికోత్సవం కానీ జరుగుతున్నప్పుడు అందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ఆశీస్సులు పొందాలని మా ప్రార్థన.
ఉమ్.
ఈ రాబోయే రోజుల్లో కూడా అమ్మవారి ఆలయానికి సంబంధించి కానీ అమ్మవారి పూజలకు సంబంధించి కానీ జరిగే ప్రతి కార్యక్రమంలో మైదుకూరు ప్రజలందరినీ పాల్గొని
ఓకే.
సహకరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీ పేరు చెప్పండి.
నా పేరు కిరణ్ కుమార్ కసెట్టి, మా భార్య వీణావాణి, కుమారుడు ప్రణవ్.
ఓ.